Welcome to our channel Tushar kitchen and craft. ఈ రోజుల్లో విటమిన్ deficiency కా బ్యాక్ పెయిన్ అనేవి వెరీ కామన్ ప్రాబ్లం అయిపోయింది. దీన్ని డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండానే మన అందుబాటులో ఉన్న డ్రై ఫ్రూట్స్ యూజ్ చేసి తగ్గించుకోవచ్చు. నేను ఎక్స్పీరియన్స్ చేసిన ప్రాబ్లమ్ని, దానికి నేను తీసుకున్న ట్రీట్మెంట్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇది మీకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీకు నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఫస్ట్ ఈ డ్రై డేట్స్ని సీడ్స్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని పాన్ తీసుకుని డేట్స్ ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం వేడైన తర్వాత వేరే బౌల్లోకి తీసుకోవాలి. గుమ్మడికాయ గింజలు ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లో తీసుకోవాలి. ఇవి సన్ఫ్లవర్ సీడ్స్, ఇవి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి గుమ్మడి గింజలు, ఇవి ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. బాదం fifty grams, walnuts fifty grams, ground nuts కొన్ని గుప్పెడు తీసుకున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఇవి ఫిఫ్టీ గ్రామ్స్ అవిసె గింజలు తీసుకుంటున్నాను. దీనిలోనే రెండు స్పూన్లు నువ్వులు యాడ్ చేస్తున్నాను. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో సువాసన కోసం ఇలా చేసుకుని కొంచెం సేపు ఉంచి ఆఫ్ చేసుకోవాలి స్టవ్. ఇలా వన్ బై వన్ అన్నీ లైట్గా ఫ్రై చేసుకుని జార్లో తీసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుని బాటిల్లో స్టోర్ చేసుకోవాలి. రోజు టూ స్పూన్స్ ఏదో ఒక టైంలో తీసుకోవాలి. ఇలా యూజ్ చేయడం వల్ల నెమ్మదిగా విటమిన్ deficiency, బ్యాక్ పెయిన్ నుంచి బయటపడవచ్చు. ఇందులో స్వీట్నెస్ కోసం షుగర్ కానీ బెల్లం కానీ ఏం కలపలేదు. స్వీట్నెస్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు డేట్స్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇది అందరికీ చాలా యూస్ఫుల్. మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. Thanks for watching. Thank you.